వీడియోలోకి వెళ్ళబోయే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. వారాహిదేవి అమ్మవారి దయ వల్ల మీకు ఏ కోరిక ఉన్నా సరే ఖచ్చితంగా తొమ్మిది రోజుల్లో తీరిపోతుంది. మీరు ఈ పరిహారాన్ని చేయడం మొదలుపెట్టిన మరుక్షణం నుండి తొమ్మిది రోజుల లోపు ఎప్పుడైనా తీరవచ్చు. తొమ్మిది రోజుల్లోనే అని కాకుండా మీకు తొమ్మిది రోజుల కంటే ముందు కూడా కోరిక నెరవేరవచ్చు. మనలో చాలామందికి చాలా రకాల కోరికలు ఉంటాయి. కొంతమందికి డబ్బు కావాలి అని కోరిక ఉంటుంది. మరికొంతమందికి ప్రేమించిన వాళ్ళు వారికి దక్కాలి అని ఉంటుంది. ఇంకొంతమందికి పిల్లలు వారి మాట వినట్లు పిల్లలు తల్లిదండ్రుల మాటను వినాలి అని కొంతమందికి ఉంటుంది. ఇంకా మానవ జీవితం అనేదే కోరికలతో ముడిపడి ఉంటుంది. మనం కోరుకున్నది మన దగ్గరికి రావాలి అని ప్రతి ఒక్కరూ ఆశపడుతూ ఉంటారు. మరి మన కోరికలన్నింటినీ తీర్చేది ఎవరా అంటే ఆ వారాహిదేవి అని చెప్పుకోవచ్చు. తల్లి దయా కరుణ కటాక్షం మన పైన ఎల్లప్పుడూ ఉంటే మన జీవితంలో కష్టానికి చోటు ఉండదు, డబ్బుకి లోటు ఉండదు, సంపద మన వెంటే ఉంటుంది, సమస్త పాపాలు దోషాలు అనేవి తొలగిపోతాయి. మనకు వారాహి తల్లి కృపా కరుణా కటాక్షం, అమ్మవారి తోడు నీడ మన మనకు ఉంటే చాలు. ఇక మనకు లేనిది కానిది తీరనిది అంటూ ఏదీ ఉండదు. అమ్మ వారాహిదేవి, నిన్నే నమ్ముకొని ఉన్నాను, నా కష్టాలను దూరం చేయు తల్లి, మా సంపదను బాగా పెంచు, ఇంట్లో సమస్యలు లేకుండా చెయ్యు అని వారాహిదేవిని భక్తి శ్రద్ధ నమ్మకంతో వేడుకొని చూడండి. తీరని కోరిక అంటూ ఉండదు, మీకు చేరనిది ఏది ఉండదు. మీ చెంతకి మీరు కోరుకున్నది వచ్చి పడుతుంది. అమ్మ అనుగ్రహం ఉంటే చాలు, మనకు లేనిది అంటూ ఏదీ ఉండదు. ధనానికి లోటు అనేదే ఉండదు. సమస్త పాపాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. మనకు రావలసినటువంటి ధనం ఏదైతే రాక ఇబ్బంది పడుతున్నామో, చాలా కాలం అవుతుంది మనం డబ్బు అప్పుగా ఇచ్చి ఆ డబ్బు మళ్ళీ మనకు తిరిగి రావట్లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో, మన అవసరానికి అందట్లేదు అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారు అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. పరిహారం చాలా చిన్నది, కానీ ఫలితం మాత్రం తొమ్మిది రోజులలోపు ఎప్పుడైనా మీరు పొందవచ్చు. ఖచ్చితంగా ఈ పరిహారం చేసిన మరుక్షణం నుండి మీకు మూసుకున్నటువంటి దారులన్నీ తెరుచుకుంటాయి. అంటే ధన ప్రవాహాన్ని ఏ దుష్టశక్తి ఆపుతుందో ఆ దుష్టశక్తి తక్షణం తొలగిపోతుంది. అంతటి పవర్ ఉంటుంది ఈ పరిహారానికి. తల్లి వారాహిదేవిని నమ్ముకొని అమ్మ నీవే దిక్కు అని మనసులో తలుచుకొని తల్లిని మనస్ఫూర్తిగా మీరు మొక్కండి. భక్తి శ్రద్ధలతో మీ మనసులో అమ్మవారి రూపుని తలుచుకొని మీ మనస్ఫూర్తిగా మొక్కి చూడండి. తల్లి మీకు తోడుగా అండగా దండగా నిలుస్తుంది. ఇక వారాహిదేవి ఫోటో లేకపోయినా పర్వాలేదా అని అనుకోవచ్చు కదా మీరు. అమ్మవారి ఫోటో లేకపోయినా మనసులో అమ్మవారిని తలుచుకుని అమ్మవారి రూపాన్ని ఆస్వాదిస్తూ అమ్మవారి రూపానికి రే రెండు చేతులు జోడించి నమస్కరించి మన కోరికను తల్లితో చెప్పుకుంటే చాలు, ఆ కోరిక ఎంత పెద్దదైనా తీరిపోతుంది. మరి ఏం చేస్తే మనకు రావాల్సినటువంటి ధనం వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. పది లక్షలు కాదు, పది కోట్లు అయినా సరే రావాల్సినటువంటి ధనం అనేది మన చేతికి అందుతుంది. ఈ పరిహారం చేసిన మరుక్షణం నుండే మనం ఆ మార్పుని గమనిస్తూ ఉంటాము. కొంతమంది అప్పుని తీసుకొని మళ్ళీ అప్పు అడిగే సమయంలో కాల్ని లిఫ్ట్ చేయరు. మనం ఎన్నిసార్లు కాల్ చేసినా సరే వారు రెస్పాండ్ అవ్వరు. ఇలా చేస్తే అప్పు ఇచ్చిన వారికి భయంగా ఉంటుంది, మా డబ్బులు మాకు తిరిగి ఇస్తారో లేదో అని భయం భయంతో ఉంటారు. మరి అలాంటి వారు భయాలన్నీ కూడా తొలగించుకొని అమ్మవారిపై నమ్మకాన్ని ఉంచి మీ డబ్బుని మీరు ఎలా తెచ్చుకోవాలి అంటే ఆ వారాహిదేవిని మనస్ఫూర్తిగా తలుచుకొని మీ రెండు చేతులు జోడించి అమ్మవారిని వేడుకోండి. అమ్మ, మా డబ్బు మాకు తిరిగి రావాలి తల్లి, మేము ఎంతో కష్టపడి సంపాదించుకున్న ధనాన్ని ఇతరులకి అప్పుగా ఇచ్చి మోసపోయాము తల్లి, మీరే మాకు దిక్కు మొక్కు అని మీ మనసులో అనుకోండి. తర్వాత ఒక వైట్ పేపర్ని తీసుకోండి. దానిపైన మీకు ఎంతైతే డబ్బు వచ్చేది ఉందో అంత డబ్బుని రాయండి. ఉదాహరణకి మీకు ఒక రెండు కోట్ల డబ్బు వచ్చేది ఉంది అనుకోండి. ఆ రెండు కోట్ల డబ్బుని ఒక వైట్ పేపర్ పైన రాయండి. తొమ్మిది సార్లు వైట్ పేపర్ పైన తొమ్మిది మాకు రెండు కోట్ల డబ్బు రావాలి, రావాల్సిన డబ్బు ఉంది, ఆ డబ్బు రావాలి అని వైట్ పేపర్ పైన తొమ్మిది సార్లు రాయండి. లేదా మీ మాట ఎవరైనా వినాలి అనుకుంటున్నారనుకోండి, మా మాట వీళ్ళు వినాలి అని వారి పేరుని రాయండి. అలానే ఎవరైనా ప్రేమించిన వాళ్ళు వారి మాట వినట్లేదు, వారు మమ్మల్ని మోసం చేస్తున్నట్టు అనిపిస్తుంది అంటే గనక మీరు ప్రేమించిన వ్యక్తి పేరుని తొమ్మిది సార్లు రాసి నాలుగు మడతలుగా మడిచి ఆ వైట్ పేపర్ని మీ దిండు కింద లేదా మీ బెడ్ పరుపు కింద పెట్టుకొని నిద్రించండి.
ఆ వైట్ పేపర్ని మీరు తొమ్మిది రోజుల వరకు మళ్ళీ చూడకూడదు. కానీ అనునిత్యం కూడా వారాహిదేవి రూపాన్ని మాత్రం తలుచుకోండి. అమ్మ, మేము ఈ కోరిక మేమైతే వైట్ పేపర్ పైన రాసాము, మీ పైన నమ్మకాన్ని ఉంచి మీ పైన భారాన్ని ఉంచి మేము ఈ కోరికను రాసాము, మా కోరిక అనేది నెరవేరేలా చూసే బాధ్యత నీదే తల్లి అని ఆ తల్లికి బాధ్యతను అప్పగించండి. ప్రతిరోజు పడుకునే ముందు అమ్మవారి రూపాన్ని తలుచుకుంటూ అమ్మవారి నామస్మరణ చేస్తూ పడుకోండి. ఇలా చేసిన తొమ్మిది రోజుల లోపు మీ కోరిక అనేది తీరుతుంది. ఒకవేళ తొమ్మిది రోజుల లోపు కోరిక తీరకపోయినా సరే ఆ పేపర్ని తొమ్మిది రోజులు అయ్యాక తీసి ఒక బౌల్లో పెట్టి కాల్చివేయండి. అలా కాల్చివేయగా వచ్చిన బూడిదను తీసుకొని మీ పిడికిట్లో పట్టుకొని నాలుగు రోడ్లు ఎక్కడైతే ఉంటాయో ఆ రోడ్డు దగ్గరికి వెళ్ళి నిలబడండి. ఏదైనా ఒక వైపుకి ఆ బూడిదను ఊది వేయండి. అలా ఊది వేయడం వల్ల ఖచ్చితంగా అండి మీ కోరిక అనేది తీరిపోతుంది. ఒకవేళ మీకు చాలా పెద్ద కోరిక ఉంది, అది thirane thiradhu అనుకునేవారు ఈ పది ఇదే పరిహారాన్ని రెండోసారి కూడా చేసి చూడండి. మళ్ళీ తొమ్మిది సార్లు అదే కోరికను రాసి మళ్ళీ వారాహిదేవిని తొమ్మిది రోజుల పాటు మీరు నిద్రించే ముందు తలుచుకోండి. అలా చేయడం వల్ల ఖచ్చితంగా మీకు నెరవేరుతుంది. అమ్మవారి పైన భారాన్ని ఉంచి మీ కోరికను ఈ విధంగా రాసి చూడండి, ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది.